అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. ఉదయం అండి, చక్కగా ఉదయం పూట వంట చేసేస్తున్నాను. ఈరోజైతే మరి ఆదివారం కదా, చక్కగా చుట్టాలు వస్తారంట మా వారు చెప్పారు. అందుకని చేప తీసుకొచ్చారండి. చక్కగా చేపలు తీసుకొచ్చారనమాట. ఇగురు చేసుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు, రెండు రకాల కర్రీస్ చేయొచ్చు అనమాట ఆ చేపతో. మరి అతిథులు అంటే ఒక రకంతో పెట్టలేం కదా, అందుకను ఇగురు కొంచెం పులుసు కొంచెం చేసి మీకు నేను చూపిస్తాను. కావాల్సిన ఐటమ్ అన్నీ ఇక్కడ ఉన్నాయి కదా, ఎలా చేస్తాను అనేది చెబుతాను. చక్కగా రెండు కళాయిలు పెట్టుకున్నాను కదా, స్టవ్ అయితే వెలిగించాను. చేసే విధానం చెబుతానండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నానండి. అలానే ఉల్లిపాయ వేసుకుంటున్నాను. ఇది పులుసు కూరకు కావాల్సిన గ్రేవీ కోసం వేయిస్తూ ఉన్నానండి. ఇదైతే ఇగురు కూర చేయడానికి వేయించుకుంటున్నానండి. ఇదైతే పులుసు కూర కదండి, ఇందులో టమాటా వేస్తాను. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు, మసాలా కారం అండి, ఇంక మసాలా వేయవలసిన పని లేదు. అలానే చేపల్లో మనం కారం, పసుపు, నూనె, ఉప్పు పెట్టేసి అలా ఉంచాను. ముక్కలైతే చక్కగా ఉప్పు కారం లాక్కుంటాయన్నమాట. అప్పుడు కూర చేసుకోవడానికి బాగుంటుంది. పులుసుకు కావాల్సిన చింతపండు ఇంకా చేసే విధానం చూపిస్తాను. ఇదైతే ఇగురికి గ్రేవీ కావాలి కాబట్టి ఉల్లిపాయ ఒకటి వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర. ఇప్పుడు ఇంతవరకు వేగిందండి, ఆల్మోస్ట్ వేగిపోయింది. ఇది ఏం చేస్తాననేది మళ్ళీ చూపిస్తాను. చల్లారాలండి చక్కగా. ఇదైతే ఇగురికి గ్రేవీ కోసం ఉల్లిపాయ వేగుతుంది. ఇది కూడా వేగిపోయింది. ఇది కూడా కట్టేస్తున్నాను. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పడతాను. ఇదిగోనండి, ఇలా మిక్సీ పట్టాను. బాగా మెత్తగా పట్టకూడదు. ఇలా పెట్టుకుంటే చక్కగా మనకి రుచికి రుచి ఉంటుంది, చిక్కదనానికి చిక్కదనం ఉంటుందండి. చక్కగా ఇది ఇప్పుడు మళ్ళీ గ్రేవీ మగ్గించుకుందాం. ఇప్పుడు ఇగురు కూరకి మరి ఉల్లిపాయ మగ్గించుకున్నాను కదా, అందులో కూడా కొంచెం ఇది వేసానండి. చక్కగా ఇప్పుడు ఈ గ్రేవీ అనేది తయారైంది కదా, ఇందులో వేసేసుకున్నాను. ఈ ఇగురు కూరలో కూడా పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. ఇది ఇలా ఎగుతూ ఉంటుంది కదా. ఇప్పుడు దీని సంగతి చూద్దాం. ఇది కూడా ఇలాగా చక్కగా నేను మరి టమాటా, ఉల్లిపాయ అలానే చక్కగా మరి అందులోనే ఉప్పు కారం ఇది కూడా వేసేసి వేయించాను కదా. అలా వేయించి ఇలా గ్రేవీ చేయడం వల్ల మనకి నీసు వాసన ఉండదు. చూడటానికి ఎంత బాగుంటుందో, చిక్కగా అందంగా తినటానికి కూడా అంతే బాగుంటుంది. చక్కగా పులుసులోకండి ఇది పచ్చిమిర్చి, గుత్తి పచ్చిమిర్చి.
ఇది ఏగిపోయింది కానీ మళ్ళీ కొంచెం మగ్గిస్తూ ఉన్నాను. మరి నీసు కూర అనేటప్పటికి ఒక స్పూను నూనె తగిలించవలసి వస్తుందండి, పడుతుంది. ఎందుకంటే నీసు వాసన రాకుండా ఉండాలంటే నూనె అనేది నీసు కూరలో ఎక్కువ పడుతుంది అన్నమాట. ఇందులో మరి గ్రేవీలో కొంచెం ఉంది, ముక్కల్లో కూడా ఉప్పు కారం ఉంది. అందుకే ఇందులో మళ్ళీ కొంచెం సరిపడగా మళ్ళీ ఉప్పు కారం, మరి అలానే పసుపు. నా కారం అయితే మసాలా కారం అండి, ఇంక నేను మసాలా అనేది వేయను. చక్కగా ఇప్పుడు ఇది కూడా చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు చేప ముక్కలు ఇందులో అందులో వేసే విధానం చూపిస్తాను మీకు. ఇప్పుడు చూసారా, చక్కగా నూనె అనేది బయటకు వచ్చింది కదా, అయితే గ్రేవీ బాగా వేగిందన్నమాట. ఇప్పుడు ఇది ఇగురు కూర చక్కగా ఇందులో ఈ చేప ముక్కలు పెడతానండి. కొంచెం వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఇలా నడుము ముక్కలు మాత్రమే వేస్తానండి. మరి ఇగురు కదా, అందుకు ఈ తోక ముక్కలు పులుసులో వేసుకుందాం. ఇలాంటి ముక్కలు మాత్రమే చక్కగా ఇగురికి వేస్తున్నాను అన్నమాట. మరి అతిథులకి ఇగురు కూర చాలా బాగా ఉండాలండి, ముక్కలు అందంగా కనపడాలి కదా, కూర బాగుంటుందిలే. చక్కగా ఇలాగ వేసాను కదా. ఇప్పుడు చక్కగా దీనికి సరిపడ్డాయి అన్నీ పడిపోయినాయండి. ఇప్పుడు దీని మీద ప్లేట్ వేసేసి సిమ్లో పెట్టేసుకుందాం, చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు దీని సంగతి చూద్దామండి. చక్కగా చేపల పులుసు ఇది. ఈ ముక్కలు ఇందులో వేసేస్తున్నానండి. రెండైతే తలకాయలు ఉన్నాయి కదా, రెండు అలాగే తోక ముక్కలు కూడా ఉంటాయి. చక్కగా ఇది ఇలాగ ఒక్క సెకండ్ మగ్గనిద్దాం. ఇప్పుడు చక్కగా గిన్నెలో కొంచెం వాటర్ వేసి ఇలానా వేసేసానండి. ఒక్క ఒక ఇలాగా ఒక్క ఐదు నిమిషాలు ఇలా ఉంచి అప్పుడు తర్వాత మనం ఏమేస్తాననేది చూపిస్తాను మీకు. ఇప్పుడు చక్కగా ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. చక్కగా ఎలా ఉందో చూసి. ఇప్పుడు ఇంకా గరిటె పెట్టకూడదండి, మనం ఇలా గరిటె పెట్టకుండా ఇలా తిప్పితే గిరగిరా చక్కగా కలిసిపోతాయి. ఇది లోపల ఉప్పు కారాలు ఏమన్నా కలవలేని ఉంటే కలిసిపోతాయి. ముక్కలు ఇలా కదులుతున్నాయి కదా, చక్కగా సరిపోయింది. ఇప్పుడు మనం ఇందులో కరివేపాకు వేసుకుందాం. అంతేనండి. ఇది చక్కగా దగ్గరికి ఇలాగా వాటర్ అనేది లేకుండా ఎగిరిపోయింది అనుకోండి, ఈ కూర అయిపోయినట్లే. అతిథులకి రెడీ అయిపోతుందండి చక్కగా. ఇప్పుడు ఈ కూర చక్కగా ఇలా దగ్గరికి వచ్చింది కదా, ఇలాగా ఒక ఐదు నిమిషాలు ఉడికింది. ఇప్పుడు ఉప్పు, కారం, ఇందులో ఉండే మసాలా చక్కగా ఈ ముక్కలకు పట్టేసింది. ఇప్పుడు మనం పులుపు వేసుకోవచ్చు. చింతపండు పులుసుతో చేపల పులుసు అండి. అలానే మామిడికాయ పులుపుతో కూడా పెట్టుకోవచ్చు. ఇది రెడీగా ఉన్నదండి మెత్తన పండు. చక్కగా ఇందులో ఏమీ ఉండవు, తుక్కు, పెచ్చులు, వట్లు, మరేమో ఇసుకలా అయ్యి వస్తుంది కదా, కొన్నా పండు కొన్ని కొన్ని పండు బాగోదు. అలా ఉండకుండా ఉండాలని ఇలా తయారు చేసుకున్నానండి నేను. చక్కగా ఇప్పుడు కొంత కొద్దిగా వాటర్ కూడా వేసాను మళ్ళీ. ఇప్పుడు ఈ పులుసు అనేది వేసేస్తున్నానండి. ఇది గట్టి పండు అన్నమాట అండి, తుక్కు పండు కాదు. మళ్ళీ ఇది ఎక్కువైందంటే ఇలాగా చేసేసుకుని చిన్న ఉండగా చేసుకుని ఉంచుకుంటే ఏమీ పాడవట్లేదండి, చక్కగా సరిపోతుంది. ఇప్పుడు వేసిన ఈ పులుసు ఇందులోకి సరిపోతుందండి, ఇంకా వేయనవసరం లేదు. చక్కగా ఇది దగ్గరికి ఉడికి దిగాలి అంటే ఇందులో చక్కగా కొంచెం అలానే కొత్తిమీర అండి, అలానే కరివేపాకు రబ్బలు వేస్తున్నాను. ఇగురు కూరలో దూసేసుకున్నాం కదా, పులుసులో అయితే రబ్బలు వేసుకుందాం. ఈ రబ్బలు వేస్తే దీంట్లో ఫ్లేవర్ మనలో ఉండే రుచి అనేది దిగిపోతుంది. మనం రబ్బలు తీసేయచ్చు అనమాట చక్కగా. ఇప్పుడు మూత పెట్టేస్తున్నానండి. ఇప్పుడు కేకా చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇది కూడా చక్కగా ఇలాగా తిప్పుతామండి. ఇలా ఇలా అనటం వల్ల చక్కగా కలుస్తుంది అన్నమాట అండి. ఇలా రౌండ్గా తిప్పటం వల్ల ఈ చేపల కూర ఎప్పుడు కూడా గరిటె పెట్టకూడదు ఎక్కువగా, ముక్కలు విడిపోతాయి అంతే తప్ప రుచి అయ్యి తప్పుతుందని కాదు. ముక్కలు ముక్కల్లాగా అందంగా ఉండాలి అంటే గరిటె అనేది పెట్టకుండా అలా జాగ్రత్తగా కదుపుకుంటూ ఉండాలి. చూసారా, చక్కగా ఇగురు కూర రెడీ అయిపోయిందండి. ఇది కొయ్యంగా చేప ఇగురు. చక్కగా పులుసు పెట్టుకోకూడదు, అంత రుచి ఉండదు, ఇగురు వండుకోవాలి అంటారనమాట. తలకాయ తోక నేనైతే ఇలా పులుసు పెడతానండి. పులుసు కూడా చాలా బాగుంటుంది. అంటే ఒకటే ముళ్ళు ఉంటుంది కాబట్టి ఇగురు తినొచ్చు, బాగుంటుంది. ఎక్కువ ముళ్ళు ఉన్న చేప అనుకోండి, అది పులుసు మాత్రం అన్నా తినొచ్చు, ముక్క తినకపోయినా. మరి ముళ్ళు ఉంటే తినలేరు కదా, అందుకని ఆ చేప పులుసు పెట్టుకోవాలి, చేప ఇగురు వండుకోవాలి అంటారే తప్ప ఎలా అన్నా చేసుకోవచ్చు, ఎలా అయినా బాగుంటుంది. చక్కగా చూసారా, రెండు కర్రీస్ నచ్చినాయా మరి? మరి గ్రేవీ అలా తయారు చేసుకుని చేసుకోవడం వల్ల కమ్మట స్మెల్ వస్తుంది, అసలు నీసు స్మెల్లే రాదు, మంచి రుచి ఉంటుందండి. ఇలా పులుసు నాలుగు రోజులున్నా కూడా మగ్గి కొలిది చాలా బాగుంటుంది. చూసారు కదా కొయ్యంగా చేప ఇగురు, అలానే మరి తోక తలకాయలు పులుసు పులుసు కూడా అంతా చాలా జాగ్రత్తగా చేశానండి. చూసారు కదా, నచ్చింది కదా, ఇంతేనండి. లైక్ చేయండి, మరి లైక్ చేసి మరి అందరికీ షేర్ చేయండి. చూసిన వారందరూ కూడా లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయరా.